నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఆ మాజీ ఎమ్మెల్యే పార్టీ అధినేతకే షాక్ ఇచ్చారా? పార్టీ విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడి ఇరుక్కుపోయారా? ఇంతకీ పార్టీలోనే కొనసాగుతారా లేదంటే కండువా మార్చేస్తారా? పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిన ఆయన దారి ఎటు? పక్క పార్టీ నేతలతో సంప్రదింపులు జరుపుతున్నారా? వచ్చే ఎన్నికల్లో మరో పార్టీ నుంచి పోటీ చేస్తారా?
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మాజీ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ రాజకీయ భవితవ్యం మరోసారి చర్చనీయాంశంగా మారింది. వైసీపీలో కొనసాగుతారా లేక పార్టీ మారతారా అన్నది హాట్ టాపిక్గా మారింది. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందన్న ఆరోపణలు అబద్ధమని, మూడు పార్టీలు కలవడం వల్లే కూటమి అధికారంలోకి వచ్చిందని వ్యాఖ్యానించారు. వైసీపీ తరపున అమలాపురం ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రాపాక వ్యాఖ్యలు వైసీపీలో దుమారం రేపుతున్నాయి. పార్టీ అధినేత ఈవీఎంలపై అనుమానాలు, సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ఫలితాలను శకుని పాచికలతో పోల్చారు. ఇలాంటి సమయంలో రాపాక వరప్రసాద్ టీడీపీ, జనసేన, బీజేపీ విడివిడిగా పోటీ చేసినప్పుడు వచ్చిన ఓట్లు తమకు తెలుసన్నారు. ఇప్పుడు మూడు కలిసిపోవడం వల్లే ఇలాంటి ఫలితాలు వచ్చాయని అన్నారు. సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సందేహాలను తప్పుబడుతూ రాపాక చేసిన వ్యాఖ్యలు పార్టీలో కలకలం రేపుతున్నాయి. అధికార పార్టీకి దగ్గర కావడానికి రాపాక ఇలా వ్యవహరిస్తున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాపాక వరప్రసాద్ ఏ పార్టీలోనూ స్థిరంగా ఉండరు. మొదట్నుంచి అధికారంలో ఉన్న పార్టీలో కొనసాగడం ఆయన నైజం. ప్రతిపక్ష పార్టీలో ఉండడానికి అస్సలు ఇష్టపడరు. అందుకే స్థిరత్వం లేని నాయకుడిగా విమర్శలు మూటగట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన రాపాక రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో రాజోలు నుంచి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలవడంతో ప్రతిపక్షంలో ఉండలేక జనసేన పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరపున రాజోలు నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఏడాది పాటు జనసేన పార్టీలో కొనసాగిన తర్వాత ప్రతిపక్షంలో ఎందుకుండాలని అనుకున్నారో ఏమో జగన్కు జైకొట్టారు. రెండు వేల ఇరవై నాలుగు గడిచిన ఎన్నికల్లో అమలాపురం పార్లమెంట్ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. దీంతో ఇప్పుడు రాపాక ఏ పార్టీలోకి వెళతారో అనేది చర్చనీయాంశంగా మారింది. కూటమిలో ఏదో ఓ పార్టీలో చేరతారన్న ప్రచారం జరుగుతోంది. జనసేన పార్టీలో ఏకైక ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన వైసీపీకి అనుకూలంగా పనిచేయడంతో తిరిగి ఆ పార్టీలో చేర్చుకునే అవకాశాల్లేవు. ఎన్నికలకు ముందు టీడీపీకి రాజీనామా చేసి మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు వైసీపీలో చేరారు. దీంతో రాజోలులో టీడీపీకి సరైన నాయకుల్లేరు. ఈ లోటును భర్తీ చేయడానికి రాపాక టీడీపీ వైపు చూసినా ఆ పార్టీ అధిష్టానం సుముఖంగా ఉండకపోవచ్చు. కారణం, రాజోలులో మళ్లీ జనసేన పార్టీ గెలుపొందింది. జనసేన పార్టీ శ్రేణులు రాపాకను పూర్తిగా విభేదిస్తున్నారు. టీడీపీలో చేరితే జనసేనతో విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని భావిస్తున్నారు. ఇక మిగిలింది బీజేపీ ఒక్కటే. ఆయన బీజేపీలో చేరినా కొత్తగా వచ్చే విభేదాలు ఉండవని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాపాక కూడా ఇదే ఆలోచనతో ఉన్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది.
రెండు వేల ఇరవై ఆరులో అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశం ఉంది. అప్పుడు సామాజిక వర్గాల జనాభా నిష్పత్తి ప్రకారం రాజోలు రిజర్వ్డ్ స్థానం జనరల్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు రాపాక వరప్రసాద్ సొంత నియోజకవర్గం కోల్పోయే పరిస్థితి ఉంది. అమలాపురం పార్లమెంట్ నేతగా ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎక్కడి నుంచైనా పోటీ చేసే అవకాశం ఉంటుందన్న భావనతో రాపాక బీజేపీ నేతలకు టచ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే రాపాక దారేటో త్వరలోనే తేలిపోనుంది.